హలో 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 ఉన్నారు సార్ కారులో ఉన్నాను డ్రైవర్ ఆడు మా ఊరుడు కాదు మనకు ఏ ఫోన్ వచ్చింది మాట్లాడింది కూడా ఆఫ్ఘర్త అంటే కోటి కాదురా ఉంటే ఇబ్బంది డేడియా అంటారు చెప్పండి లేదు ఎవరు లేకపోతే ఒకసారి చేసావంటే ఒక గంట ఒక అరగంట ఇరవై నిమిషాలు అవకాశం ఇవ్వు మధ్యలో ఎందుకంటే ఎవరన్నా ఉన్నారని ఫోన్ చేయను

లోన్ వచ్చింది లేవా నీకు ఏదో రకంగా వచ్చినట్టు చేస్తాను అది కాదు సార్ వడ్డీలు లోన్ వచ్చాక నా ఇష్టమేనా వడ్డీలు కాదు సార్ వడ్డీలు పెరిగిపోతున్నాయి పార్టీ నాకు పార్టీ ఇస్తాం పార్టీ మీకు ఏం కావాలంటే అది ఇస్తా నా ఇష్టమేగా నీ ఇష్టమే అంత ఇష్టమే లేదు రోజు నిమిషం ఒక్క నిమిషం ఉండు సరే

ఎంత ఇష్టం ఉంటే చేస్తారనుకుంటున్నావు కాదు ఐస్ కూర్చమంటే ఏమంటే చేసావు కదా ఇష్టం ఉంటేనే చేయగలుగుతారా మీరు అలా కదరా ఇష్టం ఉంటేనే చేయగలుగుతారా మర్చిపోయారనుకున్నా అది కాదు నేను చెప్పేది అంటున్నావా నోట్లో పెట్టుకున్నావు కదా నా ఇష్టం వచ్చిన చేయించు కదా అది ఎంత ఇష్టం ఉంటే ఎందుకంటే స్వాతి కానీ బుక్కులు కానీ వేరే ఆటలలో కొన్ని ఐటమ్స్ ఇస్తాడు అలాంటి అనేది బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుందంట సర్క్యులేషన్ బాగుండాలంటే ఎంత ఇష్టం ఉంటేనా చేయగలుగుతారంట లేకపోతే హ్యాపీ న్యూ ఇయర్ సార్ అడ్వాన్స్గా చేస్తానో లేదో కుదరదో అవును అందుకనే ముందే చెప్పేసి కదా అవును సార్ ఇంకేం చెప్పాలి సార్ గుడికొచ్చారనుకుంటాగా గుడికొచ్చారు

చిన్న బేట ఆయన ఏం చేస్తాడు లారీ డ్రైవర్ లారీ డ్రైవర్ అంటే జాగ్రత్తగా ఉండాలి రావు అవును సార్ ఎందుకంటే డ్యూటీకి వెళ్ళిపోతారు కదా చిచ్చి అలాంటి దాని కాదు మా మా అక్క చాలా మంచిది నీ అక్క కాదురా మా బావగారా మా బావగారు అలాంటి వాళ్ళు కారు మా అదే అంటే కదా కొంచెం ఇబ్బంది అనుకోంటే జనాలు తీసుకుంటారు కదా ఒకసారి కనుక ముంచేస్తారు అనుకో అంటే కన్నం పెట్టేస్తే ఏం కాదు కన్నం పెట్టుకున్న కనుక మొదలు కనుక బాగుందని ఇచ్చేసాడు అనుకో ఎక్క మంచిదైనా చిన్నపి ఎక్కడ మంచిదైనా కానీ ఇబ్బంది అంటే ఏరే కాదు కదా ఫ్రెండ్లీ ఉండాలి కాబట్టి చెప్పారు అవును సార్ తెలుసుకోవాలి కదా తెలుసుకోవాలిగా అవును నేను ఎలాంటి దాన్ని తెలుసుకోవాలిగా మీరు ముందు అవును అవునవును కదా అవును ఎలాంటి దాన్నో నా పిల్లల మీద ఒట్టు నాకు మా ఆయనకి కష్టం వచ్చిందని నాకు కష్టం వచ్చిందని నేను ఈ పని చేస్తున్నా కదా సార్ కష్టం వచ్చిందని కనుక నా పిల్లల మీద ఒట్టే చెప్తున్నా ఏం లేదు సార్ చాలా మంది చాలా చెప్పిన సరే నా పిల్లల మీద ఒట్టు సార్ నేను అలాంటి దాన్ని కాదు నా మా ఆయన నాకు చాలా బాధ ఉంది దగ్గరికి దగ్గరికి ఉన్నాయి చెప్పింది ఏం తెలీదు సార్ సరే కాదు మామూలు కాదు అనుకుంటున్నా కదా అవును సరే నాకు ఆయనకే నాకు ఆయన అంటే ఇష్టమే కొంచెం చెంది చెప్పకు అలాంటి చెప్పు చెప్పండి సార్ అది ఎందుకంటే తెలిస్తే చాలా ఇబ్బంది అది ఎందుకంటే చాలా చాలా అంటే చాలా ఇబ్బంది అది తెలియాలి ఎప్పుడంటే చెప్పరా బాబు ఎక్కడ చెప్పు ఇప్పుడు వస్తుంది కాబట్టి ఇప్పుడు వెళ్తుండడానికి ఇబ్బంది ఉండదు అది నిదానంగా ఉండదు పర్సనల్గా మాట్లాడుకుంటారా రోజుగా ఉండాలి అదే సార్ బాగా ఉంటుందా ఫ్రీగా ఉంటుందా నువ్వు అంటే ఆమెకి అదే మొత్తం ఇష్టం ఉండదు సార్ మా అమ్మకి మా అక్క సార్ నేనే అలా ప్రశ్న అని ఎవరికి చెప్పను

ఐదింటికి సరే సార్ ఐదింటి లోపు చేస్తే చేస్తారు మళ్ళీ ఒకసారి